హాయ్ అండి, అందరికీ నమస్కారం. కార్తీక పురాణము తొమ్మిదవ భాగం అండి. ఇందులో మనం చేయవలసిన పూజలు ఏమిటి, దాన ధర్మాలు ఏమిటి ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. నిన్నటి విష్ణుదూతలు యమదూతల వాద వివాదంలో కథ ముగిసింది. ఈరోజు ప్రారంభిద్దాము. తొమ్మిదవ రోజు శుద్ధ నవమి. పితృదేవతలను పూజించాలి. శ్రీ మహావిష్ణు త్రిరాత్ర వ్రతం చేయవలెను. నూనెతో చేసిన పదార్థములు పులుపు, ఉసిరికాయ తినకూడదు. నువ్వులు స్వయం పాకము దానం ఇవ్వాలి. ఓ యమదూతలారా, మేము శ్రీ మహావిష్ణువును దూతలము, వైకుంఠము నుండి వచ్చాము. మీ ప్రభువు అయిన యమధర్మరాజు ఎటువంటి పాపాత్ములను తీసుకుని రమ్మని మిమ్ మిమ్మల్ని పంపించాడో అని ప్రశ్నించారు. అందుకు యమదూతలు, విష్ణుదూతలారా, మానవుడు చేయి పాపములన్నిటికీ సూర్యచంద్రులు, భూదేవి, ఆకాశము, అష్టదిక్పాలకులు, ధనంజయాది వాయువులు, రాత్రింబవర్లు, సంధ్యాకాలము మొదలగు వారందరూ సాక్ష్యాలుగా ఉండి ప్రతిరోజు ఈ ప్రభువు వద్దకు వచ్చి విన్నపించుకుంటారు. మా ప్రభువుల వారు ఈ కార్యక్రమములను చిత్రగుప్తుల వారికి అంకితం చేస్తారు. ఈ సాక్ష్యాలు చెప్పిన దానిని బట్టి వారికి యమదండన విధించ విధించబడుతుంది. ఆ మానవుని అపసకాలమున ఆ మానవుడు చనిపోయిన వెంటనే మమ్ము పంపి వారిని రప్పించి దండన విధిస్తారు. పాపు పాపులెవరో పుణ్యాత్ములెవరో వినవలసినది వేదోక్త సదాచారులను విడిచి వేదశాస్త్రములను నిందించిన వారు, గోహత్య, బ్రహ్మహత్య మొదలైన మహాపాపములు చేసిన వారు, పరస్త్రీలను కామించిన వారు, పరాన్న పరసులు పరాన్న బుక్కులు, తల్లిదండ్రులను, గురువులను, బంధువులను గౌరవించని వారు, కులవృత్తిని తిట్టి హింసించిన వారు, జీవహింస చేయువారు, దొంగ పద్ధ దొంగ పనులలో వడ్డీలు పెంచి ప్రజలకు ఏడిపించిన వారు, జారత్వం జోరత్వంగే భ్రష్టులగువారు, ఇతరుల ఆస్తిని స్వాహా చేయువారు, శివహత్య చేయువారు, శిశుహత్య చేయువారు, శరణం అన్న వారిని కూడా వదలకుండా బాధించువారు, చేసిన మేలు మరిచిన కృతజ్ఞతలు వివాహాలు చెడగొట్టువారు, శుభకార్యములు జరగనివ్వక అడ్డు అడ్డు తగిలేవారు మొదలగు పాపాత్ములను మర మరణించగానే యమలోకం తీసుకువచ్చి నరకమునందు పడత్రోపి యమదండనకు గురి చెయ్యండి అని మా యమధర్మరాజు ఆజ్ఞ. ఓ విష్ణుదూతలారా, ఈ ఆశామితుడు బ్రహ్ బ్రాహ్మణుడే పుట్టి దురాచారములకైనా కులభ్రష్టుడై జీవహింసలు చేసి కామాంధుడై వావి వరుసలు లేక సంచరించిన పాపాత్ముడు ఇతనిని విష్ణులోకమునకు ఎలా తీసుకుపోతారు అని అడగగా, అందుకు విష్ణుదూతలు, ఓ యమకింక కింకరులారా, మీరు ఎంత అవివేకులు, మీరు ధర్మ సూక్ష్మములు తెలియవు, వాటిని వివరించెదను వినండి. సజ్జనులతో సహ సహవాసము చేయవారు, జపతాప ధర్మములు చేయువారు, అన్నదానము, కన్యాదానము, గోదానము, సాలగ్రామ దానము చేయువారు, అనాథ ప్రేతమునులకు సంస్కారములు చేయువారు, తులసి వనమును పెంచువారు, బావులు చెరువులు త్రవ్వించువారు, శివకేశవులను పూజించువారు, సదా హరినామ హరినామస్మరణ చేయువారు, మరణకాలమునందు నారాయణ అని శ్రీహరిని కాని శివ అని శివుని కాని స్మరించువారు, తెలిసి కాని తెలియక కాని మరే రూపమునైనా కాని హరినామస్మరణ చేసిన చేయబడిన వారును పుణ్యాత్ములు. కాబట్టి అజామితుడు ఎంత పాపాత్ముడైనను మరణకాలమున నారాయణ అని స్మరిస్తూ ప్రాణం విడిచాడు. కావున మేము వైకుంఠమునకు తీసుకొని పోతున్నాము అని అన్నారు. అజామితుడు విష్ణుదూతల సంభాషణను విని ఆశ్చర్యంతో, ఓ విష్ణుదూతలారా, పుట్టిన నాటి నుండి నేటి వరకు శ్రీమన్నారాయణుని పూజ కాని వ్రతమును కాని ధర్మములు కాని చేయలేదు. నామమానములను మోసి కని పెంచిన తల్లిదండ్రులకు కూడా నమస్కరించలేదు. పర్ణశాస్త్రమును విడిచి కులభ్రష్టుడైన నీచుకుల నీచానికి నీచమైన నా జన్మకు సం సంసారము చేసి తిని నా కుమారు నా కుమారుని యందు ఉన్న ప్రేమతో నారాయణ అని నంత మాత్రమున నన్ను ఘోర నరక బాధ నుంచి రక్షించి వైకుంఠమునకు తీసుకొని పోతున్నారా? ఆహా, నేను ఎంత అదృష్టవంతునను! నా పూర్వజన్మ సుకృతము, నా తల్లిదండ్రుల పుణ్యఫలమే నన్ను రక్షించినది అని సంతోషముగా విమానము ఎక్కి వైకుంఠమునకు పోయాడు. కావున ఓ జనక మహారాజా, ధర్మ సూక్ష్మాలు ఇలా ఉంటాయి. నారాయణ నామ సంకీర్తనము అన్ని కాలాలలోనూ కాపాడుతూ ఉంటుంది. అచ్యుత నామ సంకీర్తనం వల్ల అన్ని పాపాలు పోయి అనంతమైన ఉత్తమ పదం పొందుతారు, సందేహం లేదు అని వశిష్ఠులు చెప్పారు. తెలిసి కానీ తెలియక కానీ విష్ణువు నిప్పును తాకినా ఏ విధముగా బొబ్బలు ఎక్కి బాధ కలుగునో అదే విధముగా శ్రీహరిని స్మరించిన అన్ని పాపములు నశించి మోక్షము పొందెదరు అని చెప్పారు. స్కందపురాణము తొమ్మిదవ భాగం సమాప్తమండి.